హలో హాయ్ అండి, welcome back to Laxmi Raju vlogs అండి. నేనైతే మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చానన్నమాట. మా అన్నయ్య అయితే ఇల్లు పని నడుస్తుంది చూడండి. మా చిన్న అయితే ఇల్లు కట్టేసుకుంటున్నాను అన్నమాట. నేనైతే ఇంట్లోకి వెళ్ళిపోతున్నాను, హాల్లోకి లోపలికి అయితే వెళ్తున్నాను నేనైతే. చూడండి, చాలా రోజులకైతే కష్టపడి పెళ్ళైన నుంచి కిరాయి ఉండి కిరాయి ఉండి అయితే ఈరోజు అయితే ఇల్లు అయితే కంప్లీట్ అయిపోతుంది అనమాట. ఇల్లు అయితే కట్టేసుకుంటున్నాడు చూడండి. అయితే హాల్లోకి వెళ్ళాను అన్నమాట. నేనైతే హాల్లో ఇది చూడండి, నా హాల్లోకి వెళ్తున్నాను. వర్క్ అయితే నడుస్తుందన్నమాట. వాళ్ళు పని వాళ్ళు వచ్చారు చూడండి. వాళ్ళైతే పని అయితే వచ్చింది చూడండి. ఆయన అయితే పైన కిచెన్ కట్టేస్తున్నాడు నేను పైనకి ఎక్కి. ఇదైతే వచ్చేసి లోపల బెడ్రూమ్ అన్నమాట. ఒక బెడ్రూమ్, కిచెన్, హాలు. టోటల్ అయితే గంపగుత్త 6,50,000లో ఇల్లు అయితే కంప్లీట్ అయిపోయిందనమాట. సజ్జలు అయితే పోసేశారు చూడండి, సజ్జలు అన్నమాట అది. అటు సైడ్ ఒక కిటికీ వెంటిలేటర్ పెట్టేశారు. ఇప్పుడు వచ్చేసి ఇంకా సెల్ఫులు ఉన్నాయన్నమాట. సెల్ఫులు పెట్టలేరు ఇంకా. ఈ కిచెన్ కంప్లీట్ అయిపోయినాక పెట్టేసారట. స్లాబ్ అయితే పోసేసారన్నమాట. చూడండి, చాలా రోజుల నుంచి అయితే కష్టపడి కష్టపడి అయితే ఈరోజు అయితే దేవుడి దయ వల్ల అయితే ఇల్లు కట్టేసుకుంటున్నాడు మా చిన్ననైతే. నెక్స్ట్ వచ్చేసి నేనైతే హాల్లోకి వెళ్ళిపోతున్నాను అన్నమాట. నేనైతే చూడండి వర్క్ అయితే నడుస్తుంది అక్కడ. ఈరోజైతే పని వాళ్ళు వచ్చారు, పని చేస్తున్నారు చూడండి. నేను హాల్లోకి నుంచి వెళ్ళిపోతున్నాను అనమాట. అక్కడికి వెళ్ళడానికి ప్లేస్ లేదు. చూడండి, ఇదైతే వచ్చేసి కిచెన్ అన్నమాట. కిచెన్ చిన్న కట్టేసుకుంటున్నారు, ఎందుకంటే ప్లేస్ తక్కువ ఉంది కాబట్టి కిచెన్ అయితే చిన్న కట్టేస్తున్నారు అనమాట. చూడండి, అట్లే కట్టేసి కామన్ టైపు చేస్తారంట. చూడండి, చాలా రోజుల నుంచి అయితే కష్టపడి కష్టపడి ఒక పాప అన్నమాట. ఇప్పుడు మా అన్నయ్యకు ఇప్పుడు ప్రెగ్నెంట్ చూడండి. చాలా రోజులు అయితే కష్టపడి ఈరోజు అయితే 6,50,000 సొంత పైసలతోటి బయట అప్పు తేకుండా ఇల్లు కట్టేసుకున్నాడు మా చిన్ననైతే. మా పెద్దన్నైతే ఆల్రెడీ ఇల్లు కట్టేసుకున్నాడు, కొత్త ఇంట్లోకి వెళ్ళిపోయాడు. ఇది వచ్చేసి మొత్తము బేస్మెంట్ అన్నమాట. ఇక్కడ అవర్ కూడా పెట్టేసి గేట్ పెడతారు. ఇటు వచ్చేసి బాత్రూము, మెట్లు వస్తాయి అన్నమాట. చూడండి, ఆల్రెడీ పైనకైతే మెట్లు పోసారు, పైకైతే మెట్లు ఉన్నాయి. ఇక్కడ ముందుకైతే ఎక్కడానికి ఇంకా వేయలేరు అన్నమాట, మెట్లు వేయలేరు. చూడండి, రోడ్ అక్కడ బండల దగ్గర అయితే గేట్ వస్తుంది. చూడండి, ఇదంతా హాలు.
వర్క్ అయితే నడుస్తుంది. అతను బాబాయ్ ఇల్లు కట్టేస్తున్నాడు ఆయన. అదైతే కిచెన్ రూము. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడైతే వర్షానికి ఇంట్లోకి నీళ్ళు రాకుండా సజ్జ పోసిరన్నమాట. ఇది కూడా మా ఖాళీ ప్లేస్ అన్నమాట. ఖాళీ ప్లేస్ మాది అన్నమాట. ఇది టోటల్గా అయితే ఇది వచ్చేసి అది కట్టేసారు, బేస్మెంట్ కట్టిర్రు చూడండి. దానిపైనుంచి ఒక ఇటుక వరుస అవర్ కూడా పెట్టేసి ఇక్కడైతే గేట్ ఎక్కేసారన్నమాట. ఇదైతే చూడండి బండల దగ్గర ఇక్కడైతే గేట్ వస్తుంది అన్నమాట. చూడండి టోటల్గా అయితే 6,50,000 అయితే ఇల్లు కంప్లీట్ అయిపోయింది. ఒక శివారు ఉంది, సెల్ఫ్లు ఉన్నాయన్నమాట, బాత్రూమ్ ఉంది. ఇది వచ్చేసి మొత్తం టోటల్గా అయితే మొత్తం మా పెద్దన్న ఖాళీ ప్లేస్ అన్నమాట. పక్క పొంటి ఉన్నది. ఆల్రెడీ ఇల్లు మా పెద్దన్నయ్య కట్టేసుకున్నాడు, కానీ ఈ ఖాళీ ప్లేస్ అయితే మా పెద్దన్నయ్యకి వచ్చేసింది. చూడండి ఇదంతా అయితే మా పెద్దన్నది అన్నయ్య అన్నమాట. పెద్దన్న ఆల్రెడీ ఇల్లు కట్టేసుకున్నాడు, కొత్త ఇంట్లో కూడా వెళ్ళిపోయారు. ఇది వచ్చేసి మా పాతిల్లు అన్నమాట. రోడ్డుకే ఉంటుంది. ఇందులోనైతే ఉండి ఉండి చాలా కష్టపడి ఇల్లు కట్టేసుకున్నారన్నమాట. చూడండి ఇక్కడైతే మా అమ్మమ్మ నాన్న ఉంటారు ఆ ఖాళీ ప్లే ఇంట్లో, పాతింట్లో. ఇది వచ్చేసి మొత్తం కంప్లీట్ అయితే అయిపోయింది. ఒక శివారు చేయాలి. 6,50,000ల్లో ఇల్లు అయితే కంప్లీట్ అయిపోతుంది అన్నమాట. చూడండి ఇదంతా అయితే మా పెద్ద అనేది అన్నమాట ఖాళీ ప్లేస్. ఈ పాతిల్లు అయితే అమ్మ నాన్న ఉంటారు. మా పెద్ద పాప కూడా ఇక్కడనే ఉంటుంది మా అమ్మ నాన్నతోటి. చూడండి ఆ పాపలు అయితే కలిలో పడ్డారు ఇద్దరు. మాదైతే రోడ్డుకే ఉంటుంది అన్నమాట. కిచెన్, వంట రూము. అది వచ్చేసి రూమ్ అన్నమాట. ఒక రూమ్, రెండు రూమ్లు ఉంటాయి లోపల. ఇదైతే మొత్తం మా పెద్దన్నయ్యది అన్నమాట ఖాళీ ప్లేస్. సరి సమానం తీసుకున్నారు. మా పెద్దన్నయ్య అక్కడ కట్టేసుకున్నాడు కాబట్టి ఖాళీ ప్లేస్ ఇక్కడ ఉంది. ఇక్కడ కూడా ఇల్లు కట్టేసుకుంటాడంట మా పెద్దన్నయ్య ఇంకొకటి. చూడండి మా చిన్నన్నయ్య అయితే ఇల్లు కట్టేసుకుంటున్నారు, అయిపోతుంది ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చేసినట్టే. ఇది మా అమ్మ వాళ్ళ కిచెన్ రూమ్ అన్నమాట. చూడండి ఇదైతే ఇల్లు అయితే కంప్లీట్ అయిపోయింది. ఒక శివారు ఉంది, సెల్ఫ్లు ఉన్నాయి. చూడండి ఈ ఖాళీ ప్లేస్ మొత్తం మా పెద్ద అనేది అన్నమాట. చూడండి మా ఇంటి దగ్గర అయితే గులాబీ చెట్లు ఎలా ఉన్నాయి. గన్నేరు చెట్టు చిన్నగా ఉంది కానీ గులాబీ పూలు పూస్తున్నాయి అన్నమాట, గన్నేరు పూలు. ఇది చూడండి మనం గవర్నమెంట్ పువ్వు అంటారు చూడండి, ఆ పువ్వు అన్నమాట. మొగ్గు పెట్టింది మా అమ్మ పెట్టింది చెట్లు ఇవి ఇంటి ముంగట. చూడండి ఇల్లు అయితే కంప్లీట్ అయిపోయినట్టు దగ్గరకు వచ్చేసింది. ఎవరు కూడా పెట్టేసి చివరి చేసేస్తే అయిపోతుంది అన్నమాట ఇల్లు అయితే. కానీ చాలా రోజుల నుంచి కష్టపడి కష్టపడి ఈరోజు అయితే ఇల్లు కట్టుకున్నాం. ఇది వచ్చేసి పక్క పొంటి గౌడ్స్ అన్నమాట, మా ఇల్లు పక్క పొంటి ఉంటారన్నమాట. చూడండి ఇది మా అన్నయ్యది అన్నమాట, పెద్ద అన్నయ్యది అది. ఇదంతా ఇది మా చిన్న అన్నయ్యది అనమాట, కట్టుకునేదంతా మా చిన్న అన్నయ్యది. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉంది. ఓకే ఫ్రెండ్స్, మరి మీకు ఎలా ఉంది, నచ్చిందా? కామెంట్ బాక్స్లో పెట్టేయండి ఫ్రెండ్స్. నా ఛానల్కి కొత్త అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్, కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరి మా అన్నయ్య అయితే ఇల్లు కంప్లీట్ అయిపోతుంది. Okay friends, bye.